Hi friends, Madhuri tasty food. ఈరోజు నేను DHOKLA చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? వన్ కప్ శనగపిండి, వన్ కప్పు మజ్జిగ, ఆవాలు, పసుపు, ఆయిల్, సాల్ట్, షుగర్, పచ్చిమిర్చి, ఈనో వన్ ప్యాకెట్, కరివేపాకు, ఒక లెమన్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. వన్ కప్పు మజ్జిగ వేసుకోవాలి. వన్ కప్ శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకోవాలి. నా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక చిటిక పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి. టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న మూకుడు పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేడి చేసుకొని పిండిలో వేసుకోవాలి. చిన్న మూకుడు పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. చేసుకొని పిండిలో వేసుకోవాలి కొద్దిగా ఆయిల్. ఆయిల్ హీట్ అయింది, కొద్దిగా వేసుకుందాం. కలుపుకోవాలి. ఈనో వన్ ప్యాకెట్ వేస్తున్నాను. ఒక స్పూన్ ఉంటుంది, వన్ స్పూన్ సరిపోతుంది. కలుపుకోవాలి. ఈనో వన్ ప్యాకెట్ వేసుకున్నా కదా, వన్ కప్కి వన్ ప్యాకెట్ సరిపోతుంది. వన్ కప్ శనగపిండి వేసాం కదా, వన్ స్పూను ఈనో సరిపోతుంది. కలుపుకున్న బ్యాటర్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఈ టిఫిన్లో వేసి చేస్తాను కదా, కేక్ బౌల్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా మన ఇంట్లో ఉండే గిన్నెనైనా తీసుకోవచ్చు. ఆయిల్ వేసి మొత్తం అప్లై చేసిన తర్వాత పిండి దీంట్లో వేసుకోవాలి. ఈ కలుపుకున్న బ్యాటర్ని దీంట్లో వేసేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ కుక్కర్ పెడుతున్నాను. వాటర్ వేస్తున్నాను. దీంట్లో పెట్టి ఆవిరి పైన ఉడికించుకోవాలి. స్టాండ్ పెట్టాలి దీంట్లో.
స్టాండ్ పైన పెట్టి మూత పెట్టాలి. ఒక ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వాలి ఆవిరి పైన. ట్వంటీ మినిట్స్ తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. మీడియం మంట పైన ఉడికించాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూద్దాం డోక్లా ఎలా ఉడికిందో. నైఫ్ పెట్టి చూసుకుంటే తెలుస్తుంది. నైఫ్తో ఇలా చూసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచవచ్చు. ఇంకొక ఫైవ్ మినిట్స్. డోక్లా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. డోక్లాను రెండు నిమిషాల తర్వాత చూద్దాం. కొద్దిగా చల్లారిన తర్వాత తీద్దాం. ఇప్పుడు తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాం. కొన్ని ఆవాలు, పచ్చిమిర్చి పెద్దగా తరుక్కోవాలి, కరివేపాకు, కొద్దిగా salt, half teaspoon sugar, నిమ్మ చెక్క పిండుకోవాలి దీంట్లోనే. కొన్ని వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా స్టవ్ ఆన్ చేసుకుందాం. కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. డోక్లా ఎలా వచ్చిందో చూద్దాం. ఫస్ట్ సైడ్లకి కట్ చేసుకోవాలి. డోక్లా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ప్లేట్లోకి తీసుకుందాం. బాగా వచ్చింది, స్పాంజీగా బాగా వచ్చింది. కట్ చేసుకుందాం. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనిపైన మనం తాలింపు పెట్టుకున్నది సిరప్నంతా వేసేసుకోవాలి. ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.